ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే టికెట్ నా చేతిలో వస్తే నేను బండకేసి కొట్టి బయటికి వచ్చిన. ప్రజాస్వామ్యం లేనప్పుడు, న్యాయం లేనప్పుడు, అధర్మం ఉన్న చోట నేను ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ ఏం చేయాలా? నాకు వద్దు నాయన, ఇది మీ టికెట్ మీరే పెట్టుకోండి, నేను ఎమ్మెల్యే టికెట్ తీసుకోవాలంట, పొద్దున్నే పోయి ఇప్పుడున్న ఎమ్మెల్యే కాలు ముక్కాలంట, బయటికి పోయి ప్రచారం చేయాలంట. ఇప్పుడు మన అక్క అట్లే చేస్తుంది. పొద్దున్నే పోవాలా, ఆయనకు నమస్కారం పెట్టాలా, కాలు ముక్కాలా, ప్రచారం చేయాలా. రేపు పొద్దున్న మీరు ఏమైనా సమస్యకి అడిగారనుకో, మళ్ళీ ఆమె దగ్గర పోదా, పెద్ద ఆయన దగ్గర పోవాలా, కాలు మొక్కల్లా, అదే ఇక్కడ మా అక్క అడిగింది, ఈమెకి పని చేయాలా లేదా? ఇది బానిసత్వం కాదా? అవసరమా మనకు బానిసత్వం? కాబట్టి
ఈరోజు టికెట్ ఇవ్వలేదని చెప్పి నీకు జగనన్న ఎంపీ పదవి ఇచ్చి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోబెడితే ఈరోజు టికెట్ నీవు చేసుకున్న నిర్వాకం ప్రజలకు సేవ చేయలేదు, నీకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని ఈరోజు తెలుగుదేశం చెంత చేరి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎమ్మిగనూరు ప్రజలు ఒప్పుకోరు, ముఖ్యంగా చేనేతలు ఒప్పుకోం. ఎంతవరకైనా సిద్ధం. నువ్వు అతిగా తిక్క తిక్క మాట్లాడితే నీ నేలక కోసేది కూడా నిజం. It is challenge. Thank you.
Butta Renuka madam గారు ఏ పని చేయాలన్నా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు సలహా తీసుకొని, వాళ్ళ సూచన తీసుకొని, ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లే చేయాలని చెప్పి అని అన్నారు. కాలు ముక్కోసారని చెప్పారు. సంజీవ్ కుమార్కి ఇంకోసారి సవాల్ విసురుతున్నారు. మీరు మా మేడం గారికి 2019 కాలు మొక్కి ప్రచారం కూర్చున్నారు, ఇది నిజమా కాదు? మేడం దాకా నిర్ణయం తీసుకుని పనిచేసే వ్యక్తి, తండ్రి లాంటి వానికి కాలు మొక్కితే తప్పేమీ లేదు. కాబట్టి అటువంటి విషయాలను కూడా వాళ్ళు భూతద్దంలో పెట్టి చూసినారంటే వాళ్ళు.
సైకిల్ దొంగ, సైకిల్ దొంగ అని ఈయన కూడా సైకిల్ దొంగ అయినాడు ఈరోజు నాకు తెలుస్తుంది. నిన్న మేడం గురించి మాట్లాడుతున్నాడు. మరి ఆయన బీసీ మహిళకి ఇచ్చే గౌరవం ఇదేనే? ఒక బీసీ మహిళని ఇంత అవమానంగా మాట్లాడిన వ్యక్తి ఆమెని 2019లో ప్రచారం తిప్పుకున్నాడు. మేడం వల్ల 1,50,000 మెజార్టీ వచ్చింది. ముఖ్యంగా ఎమ్మిగనూరులో చేనేతలకి 7,500 నుంచి 8,000 రూపాయలు ఆయన క్రాసింగ్ ఓటింగ్ జరిగింది. అది ఎవరి వల్ల? చేనేత కుటుంబాల వల్ల ఆయనకి జరిగింది.